కవిత మేడం గారు కొత్తగా పార్టీ ఓపెన్ చేస్తున్నారని చెప్పేసి ట్రోల్ అవుతుంది, అది నిజం అనుకుంటున్నా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కవితక్క గారు చేసినటువంటి ఆ లెటర్ రూపకంగా అయితే చాలా మంచి పని. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో అనేకమైనటువంటి రాజకీయ కోణాలు జరుగుతున్నప్పటికీ కూడా అన్న కేటీఆర్, నాన్నగారు కేసీఆర్ గారు వరంగల్ సభను ఉద్దేశించి కూడా ఎలాంటి మాట్లాడకపోవడం, బీజేపీని విమర్శించకపోవడం, అదేవిధంగా 45, 42% రిజర్వేషన్ కానీ ABCD వర్గీకరణ విషయంలో కానీ కూడా ప్రజల కోసం ఎలాంటి ఇది కూడా మాట్లాడలేదని చెప్పేసి కవిత గారు లెటర్ రూపకంగా తండ్రి గారికి రాయడం జరిగింది. రాసిన తర్వాత ఏదేమైనా కూడా కవిత గారు రాసింది ప్రజల మంచి కోసము, ప్రజా సమస్యల కోసము. మనకు ఒక 10 సంవత్సరాల అధికారం ఉండేటువంటి మనకు అధికారం ఇచ్చారు ప్రజలు. కంపల్సరీ ఇచ్చిన ప్రజల పక్షాన మనం ఎందుకు మాట్లాడతలేమనే ధ్యేయంతో కవిత గారు లెటర్ రాయడం జరిగింది, రాసిర్రు. అదేవిధంగా ఏది రాసినప్పటికీ కూడా కవిత గారు చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే మన ద్వారా మనము ప్రతిపక్షాలు ఉన్నాం కాబట్టి మనం ప్రజల గొంతుకై మాట్లాడాలనే ధ్యేయంతో వారు ఆ లెటర్ రాయడం జరిగిందని అనుకుంటున్నా.